రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మహోన్నతుడా, మహాగణుడా, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన మహారాజా, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఉదయం నుంచి ఈ రాత్రి ఈ క్షణం వరకు మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు. ఎలాంటి అపాయము ఆటంకాలు రాకుండా తండ్రి, మా ప్రయాణాలలో, మా ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై మా వెన్నంటే ఉండి తండ్రి, మాకు కావలసిన ప్రతి ఈవిని అందించి నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, పదిహేనవ కీర్తన పదకొండవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. అవును తండ్రి దేవా, జీవ మార్గమును మాకు తెలియనప్పుడు తండ్రి మీరు తెలియజేశారు తండ్రి. జీవమును అనుగ్రహించే గొప్ప దేవుడవు, జీవము కలిగిన మాటలు కలిగిన గొప్ప తండ్రివి తండ్రి, మాకు జీవ మార్గమును చూపించిన నాదుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు తండ్రి. నీ సన్నిధిలోనే సంపూర్ణ సంతోషము ఉంటుంది దేవా. మేము ఎక్కడికి వెళ్ళినా సంపూర్ణంగా సంతోషము పొందుకోలేము, కానీ నీ పైన ఎప్పుడైతే సంపూర్ణంగా ఆధారపడతామో, ఎప్పుడైతే నిన్ను సంపూర్ణంగా ప్రేమించగలుగుతామో, అప్పుడు తండ్రి నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము మేము పొందుకోగలము యేసయ్య. నీకే స్తోత్రాలు తండ్రి. నీ కుడి చేతిలో నిత్యము సుఖములే ఉంటాయి తండ్రి. గొప్ప దేవా యేసయ్య, మేము శోధనల గుండా వెళ్ళుచున్నాము అంటే తండ్రి దేవా, అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి వెళ్ళుచున్నామంటే అది మేము ఆలోచించే ఆలోచనలు, మా యొక్క గ్రహింపు తత్వము అలా ఉంది కాబట్టి తండ్రి మేము సమస్యల గుండా, శోధనల గుండా వెళ్ళుచున్నాము. కానీ యేసయ్య, ఎప్పుడైతే తండ్రి నీ సన్నిధిలో మేము ఉంటామో అప్పుడు తండ్రి నీ కుడి చేతిలో సుఖములు కలవు తండ్రి. మీరు అందించగలిగిన గొప్ప దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి తండ్రి.
గొప్ప దేవ, ఎంతమంది అయితే తండ్రి నీపై ఆశ పెట్టుకొని నీపై ఆధారపడి నీ వైపు కనులెత్తి చూస్తున్నారో అలాంటి కుటుంబాలను తండ్రి, అలాంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు కావలసిన సమాధానము, నెమ్మది దయచేయండి తండ్రి. సమస్యలలో ఉన్నట్లయితే సమాధానమును అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. భయంలో ఉన్నట్లయితే తండ్రి ధైర్యపరచండి. దుఃఖంలో ఉన్నట్లయితే సంతోషంని కలిగించండి తండ్రి. స్తోత్రాలు దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. రక్షణ లేని వారిగా ఉన్నట్లయితే మారు మనసును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి మీరు అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తండ్రి మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఎంతో మంది కూరుకుపోయి తండ్రి వారు ఏం చేయాలో అర్థం కాక తండ్రి ఎంతో మంది తండ్రి బాధపడుచున్నారు. అలాంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, అప్పుల నుంచి విడిపించండి, సహాయం అందించమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నిత్యము కృపగలిగిన గొప్ప దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు దేవా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. రక్షణను అందించండి, మారు మనసును దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. గర్భఫలం లేక ఎంతో మంది దంపతులు తండ్రి ఎదురు చూస్తున్నారు. చక్కటి బహుమానాలను తండ్రి వారి కుటుంబంలో దయచేయండి. గర్భఫలం ఇచ్చేది మీరే కనుక యేసయ్యా తండ్రి చక్కటి బహుమానాల చేత కుటుంబాలని తండ్రి సంతోషంతో నింపమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, భార్యాభర్తల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, సమాధానంను దయచేయండి తండ్రి. ఒకరంటే ఒకరు ప్రేమ కలిగి జీవించుటకు నీ కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థించుచున్నాను. ఇరుగు పొరుగు వారి మధ్య గొడవలు తండ్రి, రక్త సంబంధికుల మధ్య గొడవలు, ఆస్తి గొడవలు, భూమి గొడవలు తండ్రి అంటూ ఎన్నో గొడవల చేత తండ్రి ఈ భూలోక సంబంధమైన వాటి కోసము తండ్రి వారి యొక్క బంధాలను తెంచుకొని పగలతో ఈర్ష్యలతో ఉంటున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, సమాధానపరచండి, నెమ్మది దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. మానసిక అనారోగ్యంతో ఎంతో మంది తండ్రి బాధపడుచున్నారు. వారి యొక్క స్థితి బాగోలేక తండ్రి వారు బాగుండక వారి చుట్టూ ఉన్న వారి కుటుంబము సంతోషం లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి తండ్రి. మానసిక ఇబ్బంది నుంచి, మానసిక ఒత్తిడి నుంచి విడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. స్థానిక ఎలక్షన్స్ ప్రభా జరుగుతుండగా తెలంగాణ రాష్ట్రంని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎక్కడైతే తండ్రి నీ చిత్తానుసారమైన సర్పంచ్లు ఉంటారో ప్రభు వారిని ఏర్పరచమని ప్రార్థించుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని అందించి చక్కటి పరిపాలన ప్రజలకు అందించుటకు మీరు కృప చూపించండి, సహాయం దయచేయండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ నైట్ ప్రయాణాల్లో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నైటు ప్రభా పడుకొని చుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.